అంతర్జాతీయ రాజకీయాల్లో అరుదుగా కనిపించే ఒక ఘటన ఇప్పుడు ప్రపంచాన్ని ఉత్కంఠలో ఉంచింది. వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురో చుట్టూ ఏర్పడిన పరిణామాలు కేవలం ఒక దేశానికి సంబంధించినవి కాకుండా అమెరికా, లాటిన్ అమెరికా సంబంధాలు, అంతర్జాతీయ చట్టాలు, గ్లోబల్ భద్రతా సమీకరణలపై ప్రభావం చూపే స్థాయికి చేరాయి. ఇక మదురోను అమెరికా ఎందుకు టార్గెట్ చేస్తోంది? అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న నిర్ణయాల వెనుక ఉన్న రాజకీయ భద్రతా లాజిక్ ఏంటి? ఈ చర్య ప్రపంచవ్యాప్తంగా ఏ విధమైన ఒత్తిడిని సృష్టిస్తోంది? వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురో అమెరికా దృష్టిలో చాలా కాలంగా వివాదాస్పద నాయకుడిగా కొనసాగుతున్నారు. డ్రగ్ ట్రాఫికింగ్, నార్కో టెర్రరిజం, మానవ హక్కుల ఉల్లంఘనలు, అవినీతి ఆరోపణలు వంటి అంశాలపై గత కొన్నేళ్లుగా అమెరికా అతడిపై కేసులు నమోదు చేస్తూ వస్తుంది. ఈ ఆరోపణలే మదురోను వాషింగ్టన్ దృష్టిలో ఒక సాధారణ రాజకీయ నాయకుడిగా కాకుండా అమెరికా భద్రతకు ముప్పుగా చిత్రీకరించడానికి కారణమయ్యాయి. ఇక అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి లాటిన్ అమెరికా ప్రాంతంలో కఠిన వైఖరితో ముందుకెళ్తున్నారు. మదురోను డ్రగ్ కార్టెల్స్ కు రాజకీయ రక్షణ ఇస్తున్న నాయకుడిగా పేర్కొంటూ అతనిపై చర్యలు తీసుకోవడం ద్వారా ఇతర దేశాలకు కూడా బలమైన సందేశం ఇవ్వాలన్న వ్యూహాన్ని ట్రంప్ అనుసరిస్తున్నట్లు రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఈ నేపథ్యమే మదురోను ట్రంప్ నేరుగా టార్గెట్ చేయడమే ప్రధాన కారణంగా మారింది. అంతర్జాతీయ మీడియా కథనాల ప్రకారం మదురోపై చర్య తీసుకునే అంశంపై అమెరికా చాలా కాలం ముందే సిద్ధమైంది. అమెరికా గూఢచార సంస్థ CIA ఏడాది పైగా మదురో కదలికలపై నిఘా పెట్టిందన్న సమాచారం వెలుగులోకి వచ్చింది. ఆయన ఎక్కడుంటాడు, ఎప్పుడు నిద్రపోతాడు, భద్రతా మార్గాలు ఎలా మారతాయి, అంతర్గత భద్రతలో ఎవరి మాట నడుస్తుంది వంటి కీలక వివరాలు క్రమంగా సేకరించినట్లు కథనాలు చెప్తున్నాయి. ఇక కారాకస్ లో మీరా ఫ్లోర్ అధ్యక్ష భవనం ప్రపంచంలోనే అత్యంత భద్రత కలిగిన ప్రాంతాల్లో ఒకటిగా పేరుగాంచింది. మదురోకు 3 అంచెల భద్రత ఉండేది. బయట వలయంలో వెనిజులా మిలిటరీ, నేషనల్ గార్డ్ బలగాలు, మధ్య వలయంలో స్నైపర్లు, యాంటీ డ్రోన్ సిస్టమ్స్, లోపలి వలయంలో వ్యక్తిగత భద్రతా బృందాలు, విదేశీ ఇంటెలిజెన్స్ సహకారం ఉండేది. ఇంతటి రక్షణ ఉన్నప్పటికీ ఆపరేషన్ సమయంలో పెద్ద ఎత్తున కాల్పులు జరగలేదన్న అంశమే ఇప్పుడు అనేక అనుమానాలకు దారితీస్తుంది. ఈ ఘటనలో అత్యంత చర్చనీయాంశంగా మారింది మదురో సొంత భద్రతా వర్గాల పాత్ర. వెనిజులా సిబ్బంది, విదేశీ సిబ్బందికి మధ్య అసంతృప్తి ఉందన్న విషయాన్ని అమెరికా ఉపయోగించుకుందన్న వాదనలు అయితే వినిపిస్తున్నాయి. జీతాల సమస్యలు, కుటుంబ భద్రతపై భయం, దేశంలో కొనసాగుతున్న ఆర్థిక సంక్షోభ ప్రభావం వంటి అంశాలు కొందరు భద్రతా సిబ్బందిని లోపలి సమాచారం అందించే స్థితికి నెట్టాయన్న ప్రచారం జరుగుతుంది. ఇదే కారణంగా ఎలాంటి తీవ్ర ప్రతిఘటన లేకుండా మదురో అదుపులోకి వచ్చాడని విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే ఈ ఘటనపై ట్రంప్ బహిరంగంగా స్పందిస్తూ ఇది పూర్తిగా అమెరికా జాతీయ భద్రత కోసం తీసుకున్న నిర్ణయం అని చెప్పారు. అమెరికా పౌరుల జీవితాలను ప్రమాదంలో పెట్టే వారిపై కఠిన చర్యలు తప్పవని, లాటిన్ అమెరికా దేశాలకు ఇది ఒక హెచ్చరికగా ఉండాలని ట్రంప్ వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు రాజకీయంగా పెద్ద చర్చకే దారితీశాయి. ఈ పరిణామం అమెరికా, లాటిన్ అమెరికా సంబంధాలపై తీవ్ర ప్రభావం చూపుతుంది. కొన్ని దేశాలు దీనిని సార్వభౌమత్యంపై దాడిగా విమర్శిస్తున్నాయి. మరికొన్ని దేశాలు మాత్రం మదురోపై చర్య సమర్థనీయం అన్న అభిప్రాయం అయితే వ్యక్తం చేస్తున్నాయి. ఇక అమెరికా ఒక విదేశీ అధ్యక్షుడిపై నేరుగా చర్యలు తీసుకోవడం అంతర్జాతీయ చట్టాలకు విరుద్ధమా అనే ప్రశ్న కూడా ప్రపంచవ్యాప్తంగా చర్చకొచ్చింది. ఇక మదురో అదుపులోకి వచ్చిన తర్వాత వెనిజులాలో రాజకీయ అనిశ్చితి స్పష్టంగా కనిపిస్తుంది. వైస్ ప్రెసిడెంట్ అధికార బాధ్యతలు చేపట్టినట్లు కథనాలైతే వచ్చాయి. కొన్ని ప్రాంతాల్లో నిరసనలు కనిపిస్తుండగా మరికొన్ని చోట్ల ప్రజలు మౌనం పాటిస్తున్నారు. సైన్యం మొత్తం పరిస్థితిని జాగ్రత్తగా గమనిస్తున్నట్లు సమాచారం. రాబోయే రోజుల్లో మదురోపై న్యూయార్క్ లో కేసుల విచారణ, వెనిజులా లోపల రాజకీయ మార్పులు, అలాగే అమెరికా, లాటిన్ అమెరికా సంబంధాల్లో కొత్త సమీకరణాలు చోటు చేసుకునే అంశం ఉందని నిపుణులు భావిస్తున్నారు. ఇతర దేశాల నేతలపై ఇలాంటి చర్యలు జరుగుతాయా అనే చర్చ కూడా అంతర్జాతీయ స్థాయిలో కొనసాగుతుంది. ఈ పరిణామాల తర్వాత వెనిజులా లోపల రాజకీయ వ్యవస్థపై ఒత్తిడి మరింత పెరిగినట్లు కనిపిస్తుంది. అధ్యక్షుడు అదుపులోకి వచ్చిన పరిస్థితుల్లో రాజ్యాంగ ప్రక్రియల ప్రకారం పాలనా వ్యవస్థ కొనసాగుతుందా లేక రాజకీయ ఖాళీ ఏర్పడుతుందా అన్న అంశాలపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. అధికార పార్టీ నేతలు ఇది పూర్తిగా విదేశీ జోక్యమని ఆరోపిస్తుండగా ప్రతిపక్ష వర్గాలు మాత్రం మార్పుకు ఇదే అవకాశం అన్న వాదనను ముందుకు తెస్తున్నాయి. అంతర్జాతీయ వేదికలపై కూడా ఈ అంశం వేగంగా విస్తరిస్తుంది. అమెరికా చర్యలపై కొన్ని దేశాలు మౌనం పాటిస్తుండగా మరికొన్ని దేశాలు బహిరంగంగానే అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నాయి. ముఖ్యంగా లాటిన్ అమెరికా ప్రాంతంలో అమెరికా పాత్రపై పాత అనుమానాలు మళ్లీ తెరపైకొచ్చాయి. ఈ పరిణామం ప్రాంతీయ స్థిరత్వాన్ని దెబ్బతీయవచ్చన్న ఆందోళనను రాజకీయ విశ్లేషకులు వ్యక్తం చేస్తున్నారు. ఐక్యరాజ్య సమితి వేదికపై ఈ అంశం చర్చకు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఒక స్వతంత్ర దేశ అధ్యక్షుడిపై మరో దేశం నేరుగా చర్యలు తీసుకోవడం అంతర్జాతీయ చట్టాల ప్రకారం ఎంతవరకు సమర్థనీయమనే ప్రశ్న కూడా ప్రధానంగా ముందుకొస్తుంది. భవిష్యత్తులో ఇలాంటి చర్యలు ఒక నూతన అంతర్జాతీయ ధోరణిగా మారతాయా లేక తీవ్ర ప్రతిఘటనకు దారితీస్తాయా అన్న దానిపై కూడా ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఇక అమెరికా లోపల కూడా ఒక ఘటన రాజకీయంగా చర్చనీయాంశంగా మారింది. ట్రంప్ తీసుకున్న నిర్ణయం చట్టబద్ధమేనా, కాంగ్రెస్ ఆమోదం లేకుండా ఇలాంటి ఆపరేషన్లు చేయవచ్చా అనే అంశాలపై రాజకీయ వర్గాల్లో విభేదాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇది రాబోయే రోజుల్లో అమెరికా అంతర్గత రాజకీయాలపై కూడా ప్రభావం చూపే అవకాశం ఉందని పరిశీలకులు భావిస్తున్నారు. ఆర్థిక కోణంలో చూస్తే వెనిజులా ఇప్పటికే తీవ్రమైన సంక్షోభంలో ఉన్న దేశం. తాజా పరిణామాల నేపథ్యంలో విదేశీ పెట్టుబడులు, చమురు ఎగుమతులు, కరెన్సీ స్థిరత్వం వంటి అంశాలపై మరింత ఒత్తిడి పడే అవకాశం ఉంది. అంతర్జాతీయ ఆంక్షలు మరింత కఠినమవుతాయా లేక చర్యల ద్వారా పరిష్కారం దొరుకుతుందా అన్నది కూడా స్పష్టంగా తెలియని పరిస్థితి. భద్రతా పరంగా చూస్తే ఈ ఘటన తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇతర దేశాల నాయకులు తమ సొంత భద్రతా వ్యవస్థలను తిరిగి సమీక్షించుకునే అవకాశాలున్నాయి. భారీ భద్రత ఉన్నప్పటికీ లోపలి బలహీనతలు ఎంత ప్రమాదకరమో మదురో ఘటన మరోసారి స్పష్టంగా చూపించింది. ఇది భవిష్యత్తులో గ్లోబల్ నాయకుల భద్రతా వ్యూహాలపై ప్రభావం చూపొచ్చని నిపుణులు అంటున్నారు. మొత్తంగా చూస్తే ఈ సంఘటన తాత్కాలిక రాజకీయ వార్తగా ముగిసే అవకాశం అయితే లేదు. ఇది వెనిజులా భవిష్యత్తు, లాటిన్ అమెరికా ప్రాంత స్థిరత్వం, అలాగే అంతర్జాతీయ రాజకీయాల్లో శక్తి సమీకరణాలపై దీర్ఘకాలిక ప్రభావం చూపే అంశంగా కూడా మారుతుంది. రాబోయే రోజుల్లో జరిగే న్యాయపరమైన పరిణామాలు, దౌత్య చర్చలు, రాజకీయ నిర్ణయాలే ఈ కథ ఏ దిశగా వెళ్లబోతుందో నిర్ణయిస్తున్నాయి. మొత్తంగా చూస్తే మదురో ఘటన ఒక వ్యక్తి కథ మాత్రమే కాదు. ఇది అధికారం, భద్రత, నమ్మకం, అంతర్జాతీయ రాజకీయాల మధ్య జరుగుతున్న పెద్ద పోరాటానికి ప్రతిబింబం. శత్రువుల కంటే సొంత వ్యవస్థలోని బలహీనతలు, రాజకీయ ఒత్తిళ్లు, గ్లోబల్ పవర్ గేమ్స్ ఎంత ప్రమాదకరమో ఈ ఘటన మరోసారి ప్రపంచానికి గుర్తు చేసింది. మరి ఈ వీడియోపై మీరేమంటారో కూడా ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.